Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతుంది కీర్తనలు ముప్పై ఆరో అధ్యాయము మనం నేర్చుకుందాం అన్నమాట. భక్తిహీనులు హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది. వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. వాని దోషము బయలుపడి అసహ్యముగా కనపడు వరకు అది వానికి దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. వాని నోటి మాటలు పాపమునకు కపటమునకు ఆస్పదములు. బుద్ధిగల ప్రవర్తింపను మేలు చేయును వాడు మానివేసి ఉన్నాడు. వాడు మంచము మీదనే పాపయోచనను యోచించును. వాడు కాని నడతలు నడుచువాడు, చెడు నడతను వానికి అసహ్యము కాదు. యెహోవా, నీ కృప ఆకాశము నంటుచున్నది, నీ సత్యము స్వంతత్వము అంతరిక్షము నంటుచున్నది. నీ నీతి దేవుని పర్వతముతో సమానము, నీ న్యాయ విధులు మహాగాధములు. యెహోవా, నరులను జంతువులను రక్షించువాడవు నీవే. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగునిచ్చున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. నిన్ను ఎరగని వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయముల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము. గర్విష్ఠుల పాదములు నా మీదకి రానియ్యకుము. భక్తిహీనుల చేతిలో నన్ను ప్రాలదోలనీయకుము. అదిగో, పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు ప్రడదోయబడి ఉన్నారు. భక్తిహీనుల హృదయంలో అతిక్రమము, దేవుని గురించి నీచంగా చెడ్డ మాటలు, దేవుని భయము వారికి ఏ మాత్రము కూడా లేకుండా అసహ్యకరంగా గర్వము పట్టి అనేకమైన దూషణపు మాటలు వారు మాట్లాడతారంట. ఎట్టి పరిస్థితిలో కూడా దేవుని భయము అంటే ఏమిటో కూడా వారికైతే ఎంత మాత్రము కూడా తెలియదంట. వాని దృష్టి ఎదుట వాణ్ణి ముఖస్థుతి చేయొచ్చు, నోటి మాటలతో పాపమును కపటముగా మాట్లాడతారంట. ఎందుకంటే వారు మాట్లాడే ప్రతి మాట కూడా చెడ్డ మాటదై ఉన్నదన్నమాట. వారు కపటముతో, మోసముతో, గర్వముతో, అహంకారముగా యెహోవా ఎవడో అన్న విధముగా కూడా వారు నీచాది నీచంగా మాట్లాడతారంట. బుద్ధి కలిగి ఎన్నడూ కూడా వారు ప్రవర్తింపరంట. ఇతరులకు మేలు చేయు వాడులాగా కూడా ఎవ్వరు కూడా ఉండరంట. ఇతరులకు కీడుని వాళ్ళు ఆలోచిస్తారే కానీ మేలు చేద్దాం అన్న ఒక్క ఆలోచన కూడా వారికి ఉండదంట. వారు పడుకొని కూడా వారి మంచం మీదనే పాపపు ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారంట. కాని నడతలు నడుస్తారంట. దేవుడికి వ్యతిరేకంగా వారు అనేకమైన చెడ్డ త్రోవలు వారు నడుస్తారంట. అంతేకాకుండా దేవుడికి అసహ్యంగా కూడా వారు జీవిస్తారంట. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సందత్వము అంతరిక్షమునంటుచున్నది, నీ నీతి దేవుని పర్వతము వలె సమానం. అవును కదా, మనకైతే ఆయన కృప పర్వతములాగా మనల్ని కాపాడుతూ ఉంటుందన్నమాట. అయినా దేవుడు ప్రేమ వారు గుర్తెరగక వారు అసహ్యులుగా అవమానంగా దేవుణ్ణి నిందిస్తూ దూషిస్తూ కూడా యెహోవా ఎవడో అన్న గర్వపు మాటలు కూడా మాట్లాడుతున్నారయ్యా. ఒక్కసారి నువ్వు చూడు నాయనా అని ఇక్కడ దావీదు మొర్ర పెడుతున్నాడు. అంతేకాకుండా దేవుడంట నరులను జంతువులను కూడా రక్షించేది నువ్వే కదయ్యా. నిజమే కదా, ఆయన కృప లేనిదే మనం అడుగు తీసి కూడా అడుగు వెయ్యలేమంట. అదే ఇక్కడ దావీదు చెప్తూ ఉన్నాడు, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడన ఆశ్రయించుచున్నారు. మనమైతే మన దిక్కు మనం ఆశ్రయించేది మన దేవుడే అన్నమాట. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారిని త్రాగించుచున్నావు. అంతేగా, మనం మందిరాలకు వెళ్ళేటప్పుడు ఆయన మాటలు మనం వింటూ ఉన్నప్పుడు మన హృదయములైతే గంతులు వేస్తూ ఉంటాయి కదా. అట్లాగనే ఇక్కడ కూడా నీ మందిరములో వారు సంతృప్తిగా ఆహారము భుజిస్తూ ఉన్నారు, వారు పానీయము తాగుతూ ఉన్నారు. అంతేకాకుండా నీ యొద్ద జీవపు ఊట కలదయ్యా, నీ వెలుగు పొందుటయ్యే మేము వెలుగు చూచుచున్నాము అని నువ్వు ఎరగని వారి ఎడల కూడా నీ కృపను యథార్థ హృదయం ఎదుట నీ నీతిని ఎడతెగక నిలుపుతావు. అంతేకాదు, ఆనాడు సమరయ స్త్రీతో కూడా దేవుడు మాట్లాడి ఉన్నాడు. నేనిచ్చు నీరు జీవపు నీరు, అది ఎన్నడూ తాగిన వారు దప్పికొనరు అన్నప్పుడు ఆవిడ పాపమనే కొండ విడిచి ఆ నీరు నాకు ఇవ్వు నాయనా, ఈ యాకోబు బావి చాలా లోతుగా ఉంది ప్రభు, నీ జీవపు ఊట నాకు ఇవ్వు అన్నప్పుడు ఆ మెస్సయ్యను ఆవిడ గుర్తెరిగి ఆ యొక్క వా నీవపు ఊటతో ఆవిడ హృదయం నింపబడినప్పుడు ఆవిడ మండించి ఆ యొక్క సమరయ పట్టణమునంత దహించి ఒక సాక్షిగా అక్కడ నిలబడినట్లు మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా ఆ విధముగానే ఆయన జీవపు ఊట, ఆయన మాటల కొరకు మనం మందిరాలకు వెళుతూ ఉన్నాం. ఆయన మాటలు, ఆయన ఆహారము కొరకు మనము తృప్తి పెం పడుతూ ఉన్నాం. ఆ మాటలే ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. గర్విష్ఠుల పాదములు నా మీదకు రానియకై, శత్రువులు ఎవ్వరూ కూడా నా మీదకు లేకుండా భక్తిహీనుల చేతుల నుండి ప్రాలదొలనీయకము. అదిగో పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవకుండా వారు పడదోయబడి ఉన్నారు. పాపం చేసేవారంట దేవుడికి వ్యతిరేకంగా చెడ్డ కార్యాలు, చెడ్డ యోచనలు, చెడ్డ తలంపులు, చెడ్డ మాటలు వారు మాట్లాడతారు. కాబట్టి దేవుని రేపు ఉగ్రతకు వారు పాత్రులంట. వారు ఇంకా ఎన్నడూ కూడా పడిపోతారంట. అంటే ఇంకెన్నడూ కూడా వారు లేవలేని స్థితిలో వారు ఉంటారు. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్క మనిషిని, జంతువును సృష్టించింది, కాపాడేది ఇక్కడే అని ఈ వచనాల్లో మనం చూస్తున్నాం. ఆయన ఒక్కడ మాత్రమే రక్షించే దేవుడుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఎప్పుడైనా యథార్థవంతుల వైపు ఆయన కృప ఎల్లప్పుడూ కూడా ఉంటుందంట. అందుకని మనం యథార్థవంతులుగా మనం ఆయనకి మొర్ర పెట్టేవారుగా, ప్రార్థించేవారిగా, విజ్ఞాపన చేయవారుగా, ఇతరుల కొరకు కూడా మనము అంగలార్చేవారిగా కూడా ఈ వచనాల్లోని మనం ఈ యొక్క పాఠాల ద్వారా మనం నేర్చుకోగలం. మనము కూడా ఆ యొక్క నీతిమంతులు ఏ విధముగా అడుగులు మన కొరకు విడిచిపెట్టి వెళ్ళి ఉన్నారో మనము కూడా ఆ అడుగుల్లో నడిచి దేవుడు కృప కొరకు మనం వేడుకుందాం. ఆ అడుగు జాడలు మన కొరకు దేవుడు ఈ బైబిల్లో రాసి ఉంచి ఉన్నాడంటే ఈ రోజున మనము వాటిని నేర్చుకొని వాటి ప్రకారంగా మనం ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో మనకు తెలుసుకొనటానికే అట్టి జ్ఞానపు మాటలు ఆ యొక్క పరిశుద్ధాత్మ చేత, అంతమంది దైవభక్తులు కలిగిన వారి చేత ఈ బైబిల్ దేవుడు మన కొరకు రాసి ఉంచి ఉన్నాడు. దీనిలోని భావము మనము గ్రహించి మన హృదయాలకు అర్థమయ్యేటట్లు దాన్ని అవలంబించి దాని ప్రకారంగా మన అందరం జీవించదుము గాక. గాడ్ బ్లెస్ you పిల్లలు.